Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామిని, భూమానందాశ్రమము, మడకశిర. మన భూమానందాశ్రమంలో ప్రతి నెల మూడవ తారీఖు ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడం ఆనవాయితీగా వస్తున్నది. ఆ క్రమంలో ఈరోజు కొన్ని వందల మంది వచ్చి ఉచిత వాస్తు సలహాలు తీసుకొని వెళ్ళారు. ఇంకా కొన్ని వందల మంది ఉచిత వాస్తు సలహాల కోసం వేచి ఉన్నారు. ఉచిత వాస్తు సలహాలు పొందదలిచిన వారు వారి ఇంటి ప్లాను తీసుకొని రావాల్సిందిగా కోరుతూ, బీదవారికి మరియు పాత ఇండ్ల వారికి మాత్రమే ఉచిత వాస్తు సలహాలు ఇవ్వబడుతుందని తెలియజేస్తూ, ఉచిత వాస్తు సలహాలు ఇవ్వాలంటే వందల మందికి నా ఒక్కరితో సాధ్యం కాదు కాబట్టి ఈరోజు ఐదుగురు వాస్తు పండితులు ఇక్కడ వాస్తు ఉచిత వాస్తు సలహాలు నా పర్యవేక్షణలో ఇవ్వడం జరుగుతున్నది. వాళ్ళలో ముఖ్యంగా వాస్తు పండిట్ రామకృష్ణారెడ్డి గారు. వీరు అనేక గ్రామాలలో, పట్టణాలలో మరియు రాజకీయ నాయకులకు, సినిమా ఇండస్ట్రీలకు, ఫ్యాక్టరీలకు ఎన్నింటికో వాస్తు చెప్పి మన ఆంధ్రప్రదేశ్ అంతా కూడా అనేక పేరు ప్రతిష్టలు గాంచిన వారు రామకృష్ణారెడ్డి గారు. ఉచిత వాస్తు సలహాలు ఇతరులకు చెప్పడానికి ప్రతి నెల వస్తున్నారు. అలాగే ఈ నెల కూడా విచ్చేశారు. వారితో పాటు నా కుమారుడు వాస్తు విద్వాన్ రవిచంద్ర గారు, వారు కూడా ప్రతి నెల ఈ ఉచిత వాస్తు సలహాల కార్యక్రమంలో పాల్గొని నాకు చేదోడు వాదోడుగా ఉంటూ వందల మందికి ప్రతి నెల ఉచిత వాస్తు సలహాలు ఇస్తున్నాడు. మరియు వాస్తు విద్వాన్ నరసింహమూర్తి గారు, వారు కూడా ప్రముఖ వాస్తు పండితులు, నా శిష్యుడే. అనేక గ్రామాల్లో, పట్టణాల్లో వాస్తు చెప్తూ మంచి పేరు ప్రఖ్యాతులు గడించిన వారు. వారు కూడా ప్రతి నెల వచ్చి ఇక్కడ ఉచిత వాస్తు సలహాలు ఇస్తూ ఉంటాడు. మరొక వాస్తు పండితుడు నా ప్రియ శిష్యుడు తులసిరెడ్డి గారు, వీరు కూడా వాస్తులో నా వెంట జంట తిరుగుతూ నేర్చుకున్నారు, ఇంకా నేర్చుకుంటున్నాడు. ఈయన కూడా ఉచిత వాస్తు సలహాలకు ప్రతి నెల వచ్చి వచ్చిన వారికి తనకి చేతనైనటువంటి ఉచిత వాస్తు సలహాలకు సహాయం చేస్తూ ఉంటాడు. ఈ ఐదు మంది బృందము ప్రతి నెల ఉచిత వాస్తు సలహాలు ఇస్తూ ఉంటుందని తెలియజేస్తూ, ఈ ఉచిత వాస్తు సలహాల వల్ల ఎన్నో వందల కుటుంబాలు వాళ్ళ సమస్యలు తొలగిపోయి, ఆర్థిక బాధలు తీరిపోయి, అనారోగ్యాలు తొలగిపోయి నాకు వాట్సాప్లో పెడుతున్నారు మరియు కాల్ చేసి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మీరు కూడా ఎవరైనా ఉచిత వాస్తు సలహాలు కావాలంటే ప్రతి నెల మూడవ తారీఖులో ఫోన్ కూడా చేయవలసిన అవసరం లేదు. మీరంతకు మీరు వచ్చి ఇక్కడ ఉచిత వాస్తు సలహాలు తీసుకొని పోవాలని తెలియజేస్తూ, మా ఆశ్రమంలో ఉచిత వాస్తు సలహాలు పొందడానికి అర్హత ఒకటే, వాళ్ళు బీద వాళ్ళై ఉండడము.
సింగిల్ ఫ్లోర్ అయిన వాళ్ళై ఉండడము, పాత ఇళ్ళ వాళ్లకు మాత్రమే ఉచిత వాస్తు సలహాలు ఇవ్వబడుతుంది. కొత్త ఇంటి ప్లాన్లు కొత్త ఇండ్లు వారు మూడవ తారీఖున వచ్చి ఈ బీద వారికి డిస్టర్బ్ చేయవద్దని తెలియజేస్తూ ఉచిత వాస్తు సలహాలు ఇవ్వడానికి వచ్చినటువంటి వాస్తు పండిట్ రామకృష్ణారెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధనుంజయ స్వామికి నమస్కారము. ఈ ఉచిత సలహాలు ప్రారంభించి ఎంతోమందికి ఉపయోగపడుతున్నటువంటి ఈ స్వామికి నమస్కారం. ఉచిత సలహాలు వచ్చేటోళ్ళకి నీట్గా వాస్తు ఏముంటే అది గీసుకొని రావాల్సిందిగా మనం చేస్తున్నాము. వాస్తు అనేక మంది ఏముందిలే అనుకుంటారు. ఈ వాస్తులో అనేక మంది ఎంతో ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. మా నాయన బాగా జరిగింది, మా తాతకు బాగా జరిగింది, మాకు ఎందుకు బాగా జరగదు అనే ఉద్దేశంతో ఉంటారు. ఒక్కోసారి ఒక ప్లాన్ మార్చింటారు, పెళ్లి చేసుకునేటప్పుడు వాకిలు విక్కింటారు, ఇంకొక కార్యక్రమం చేసింటారు, వంటగది కట్టింటారు, అదే ఇంట్లోనే మార్పు చేర్పులు చేసింటారు, లేదా పక్కింటి వాళ్ళు కూడా మార్పు చేసింటారు. దాని ప్రభావం వల్ల కూడా మనకు పడతా ఉంటుంది. అందుకే మీరు ఖచ్చితంగా వాస్తు చూపించుకోండి, దగ్గరున్న వాళ్ళు ఎవరితో అయినా చూపించుకోండి. నాది తాడిమర్రి మండలం మరోపల్లి విలేజ్. మీరు మా సలహాలు కావాలైనా తీసుకోండి, ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరి సలహాలైనా తీసుకోండి. దయచేసి వాస్తు చూపించుకోండి, బాగుపడండి. ఎంత పండితులైనా ఎవరైనా ఎంత రాజకీయ నాయకులైనా కూడా ఐదేళ్లలో మాజీలు అవుతా ఉన్నారు. మాజీలు కావడానికి కారణం ఏమి? వాళ్ళ ఆస్తు సరిగా లేక నాకేం లేదు, ఇప్పుడు ఎమ్మెల్యే అయిపోయినాను, మళ్ళీ నేనే ఎమ్మెల్యేను, మళ్ళీ నేనే ఎమ్మెల్యేను, నేనే మంత్రిని అనుకుంటారు. ఈ ఐదేళ్లలో తన అనుభవం లేక వచ్చేసి ఉంటుంది. ఆ ఇంటి యొక్క ప్రభావము ఎక్కడైతే సరిగా లేకుంటుందో, బాగుంటే బాగా అనుభవం లేక వస్తుంది, బాగా లేకపోతే అధ్వానమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయి మాజీలు అయిపోతారు. మాజీలు అయినామే వాడు ఓటేలా ఈడు ఓటేలా వాని కొట్టండి ఈయన కొట్టండి అని తప్ప రాజకీయ నాయకులు మనం ఎందుకు ఓడిపోయినాము, ప్రజల్లోకి పోయినామా లేదా అనుకుంటారు. ప్రజల్లోకి పానికోకుండా చేస్తుంది ఆ ఇల్లు, వాళ్ళే మంచోళ్ళే నాయకులు. వాస్తు బాగాలేకపోవడం వల్ల ప్రజల్లోకి పోలుకోకుండా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటుంది. అది తెలుసుకోలేక, ఎందుకు తెలుసుకోలేదంటే ఆల్రెడీ దానిగా సంపాదించింటారు. సంపాదించడంలో ఈ వాస్తు వాళ్ళకు ఎక్కదనమాట. మేము ఎట్లయినా ఎమ్మెల్యే అనుకుంటారు, ఆ గాలి అయింటారు. ఆ గాలిని మనం తీసుకొని శాశ్వతంగా మనం ఎమ్మెల్యే పదవిలో ఉండేది అట్లా చూసుకోవాలని ఎవరు నాయకుడు అనుకోవడం లేదు. నాయకుడే కాదు, వ్యవసాయం చేసేవాడైనా వ్యాపారం చేసేవాడైనా ఏ పని చేసుకున్నా కూడా అద్భుతమైనటువంటి వాస్తు ఉంటే మామూలుగా అది ఒక లెవెల్కి వెళ్ళిపోతూ ఉంటుంది, లేదంటే డౌన్ అయిపోతూ ఉంటుంది. మంచి మంచి వాస్తుశాస్త్రజ్ఞులు ఉన్నారు. మన ధనుంజయ స్వామి అద్భుతంగా వాస్తు ఎన్నో పరిశీలన చేసి అందరికీ ఫ్రీగా ఇస్తున్నందుకు మరీ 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 నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.